ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఇరవై ఐదు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెను. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. వ్యాఖ్యానాంశం: క్రొత్తనిబంధన పరిచయం పన్నెండవ భాగం, కొలొస్సయులకు రాసిన పత్రిక. వ్యాఖ్యానాంశం: క్రొత్తనిబంధన పరిచయం పన్నెండవ భాగం, కొలొస్సయులకు రాసిన పత్రిక. వ్యాఖ్యానం: కొలొస్సయులు అను మాటకు రాక్షసత్వం అని అర్థం. కొలస్సయి పత్రికలోని విషయాలు ఎఫెసీ పత్రికలోని విషయాలు చాలా వరకు ఒకే విధంగా ఉంటాయి. అయితే ఈ పత్రికలో పరిశుద్ధులు పరలోకములో కూర్చుండబెట్టబడిన వారుగా కాక వారు ఇంకనూ లోకమనే అరణ్యములో సంచారం చేస్తున్నట్లే కనుపరచబడుచున్నారు. అయినను ఈ ప్రయాణమునకు కావలసిన వనరులన్నీ పరలోకము నుండే మనకు అనుగ్రహింపబడుచున్నవి. క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహించబడుచున్నవన్నీ ఆశీర్వాదకరమైనవి, పరిపూర్ణమైనవని చక్కగా ఈ పత్రికలో తెలుపబడుచున్నది. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది అని కొలొస్సయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చూడొచ్చు. ఈ సంపూర్ణతకు సంబంధించి సర్వ అనే పదము ఈ పత్రికలో పదే పదే ఉపయోగించబడుచున్నది. కొలొస్సయులకు ఒక ప్రక్క తత్వజ్ఞాన సంబంధమైన ప్రమాదము పొంచి ఉండగా, మరొక ప్రక్క మతపరమైన ఆధ్యాత్మికతకు సంబంధించిన ప్రమాదము పొంచి ఉన్నది. వీటిని గూర్చి వారిని హెచ్చరించుటకు ఈ పదము ఎంతైనా అవసరం. ఈ రెంటిలో మొదటిది జ్ఞానముకు సంబంధించినది కాక రెండవది ఆ జ్ఞానమును అవమానిస్తుంది. తరచూ ఇవి రెండు ఒకదానితో మరొకటి మిళితమై ఉన్నట్లు కనబడినను ఇవి రెండు పరస్పర విరుద్ధమైన రెండు వికృత రూపాలుగా కనబడుచున్నవి. క్రీస్తు అన్నిటికంటే ముందున్నవాడని, అన్నిటికీ శిరస్సై ఉన్నాడు అను సత్యమే దీనికి ఆశీర్వాదకరమైన పరిష్కారం. సమస్త సృష్టికి క్రీస్తు శిరస్సుగా ఉన్నాడు. అంతేకాదు, సంఘమును ఆయన శరీరమునకు కూడా క్రీస్తే శిరస్సుగా ఉన్నాడు.
ఆయన భూమి మీద ఉన్నవాటిని, పరలోకమందు ఉన్నవాటిని సమాధానపరచనున్నాడు. అయితే ప్రస్తుతమందు విశ్వాసులందరినీ ఆయన సమాధానపరిచి ఉన్నాడు. సువార్త పరిచర్యను మరియు సంఘ పరిచర్యను కూడా ఆయన అపోస్తలుడైన పౌలు ద్వారా అనుగ్రహించాడు. దీని అంతటిలో రెండు రకాల వనరులు మనకు కనబడుచున్నవి. ఒకటి లోకము కొరకు, రెండవది ఆయన పరిశుద్ధుల కొరకు. మనలను బలపరచు పరలోక సంబంధమైన ఆహారము ఈ పత్రికలో దొరుకుతుంది. అట్టి ఆహారము మనలను దుష్టత్వము నుండి, అనగా ఎంత జటిలమైన దుష్టత్వము నుండి అయినా కాపాడుతుంది. సహోదరుడు యల్. యం. గ్రాంట్ శుభములతో వందనాలు.